హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to Talks with me. ఈ వీడియోలో ఓన్లీ మూడు రూపాయలు మనం రోజు సేవ్ చేయగలిగితే మనం ముప్పై వేల రూపాయల ఫోన్ కానీ లేదా ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ కానీ ఏ విధంగా కొనుక్కోవాలో నేనైతే మీకు చూపించేస్తున్నాను. మీరు కూడా చూసేయండి. దానికంటే ముందు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ అనే పక్కనే బెల్ అనే ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే అందులో అలానే సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ముందు ముందు వీడియోల్లో గోల్డ్ ఎలా కొనుక్కోవాలి, ఇంకా డబ్బులు ఎలా ఎక్కడ సేవ్ చేయాలనేది నేను మీకు చూపిస్తానండి. సరేనండి, ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ సేవింగ్ టిప్ అయితే ఎవరైనా పాటించవచ్చండి. ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కానీ, లేదా ఇప్పుడు ఎవరైనా ఒక ఫోన్ కొనుక్కోవాలి అనుకుంటారు కదా, ఇప్పుడు ఒక ముప్పై వేలు అయితే ఫోన్ కొనుక్కోవాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కానీ, లేదా స్టూడెంట్స్ కానీ వాళ్ళు కూడా ఇప్పుడు ఫోన్ కొనుక్కోవాలి అనుకుంటారు కదా వాళ్ళు కానీ, లేదా చిన్న చిన్న పిల్లలు ఎవరైనా సరే ఈజీగా అయితే సేవ్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం కష్టపడాలండి. కొంచెం కష్టపడితే కొంచెం ఈజీగా ఎంతో ఇష్టంతో చేసుకోగలిగితే చాలా ఈజీగానే చేసుకోవచ్చు. మరి ఆ సేవింగ్ టిప్ ఏంటనేది ఇప్పుడు నేనైతే మీ అందరికీ చెప్తున్నాను. ఎక్కువగా ఆడవాళ్ళండి, మన ఆడవాళ్ళు అయితే చాలా ఈజీగా సేవ్ చేయగలుగుతారండి. ఎందుకంటే మన ఆడవాళ్ళకి తెలిసినంత సేవింగ్ టిప్స్ ఇంకెవరికి తెలియవనే నా అభిప్రాయం అండి. అందులోకి మనలాంటి హౌస్ వైఫ్స్కి తెలిసినటువంటి టిప్స్ నాకు తెలిసినంత వరకు ఇంకెవరికి తెలియవనే అనుకుంటానండి. సరే అండి, ఇప్పుడైతే మనం సేవింగ్ టిప్లోకి అయితే వెళ్ళిపోదాము. అది ఏమీ లేదండి, మూడో ఎక్కం అండి. మూడో ఎక్కం వస్తుందా మనందరికీ? ఆ మూడో ఎక్కానికి సంబంధించినటువంటి టిప్ అండి, అంటే థర్డ్ టేబుల్ టిప్. చాలా ఈజీగా మనమైతే ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. ఏంటి మూడో ఎక్కం రాస్తున్నాను అనుకుంటున్నారా? చెప్తానండి. చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్న ఎక్కాలి కదా, కొంచెం కష్టంగానే రాస్తున్నాను. <laughs> చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఎవరైతే మనీని సేవ్ చేయలేకపోతున్నాము అనుకునే వాళ్ళు మూడు రూపాయలతో కొంచెం ఈజీగా సేవ్ అయితే చేసుకోవచ్చు. మూడు ఎనిమిది ఇరవై నాలుగు ఇరవై ఐదు అని ఆలోచిస్తున్నట్టున్నానండి. <laughs> సరేనండి, ఇప్పుడు మనమైతే జస్ట్ మీకు అర్థం అవడం కోసం నేను ఈ థర్డ్ టేబుల్ అయితే రాస్తున్నాను. ఇప్పుడు మనం మూడో ఎక్కం నుంచి మనం ఏ విధంగా సేవ్ చేసుకోవచ్చు అనేది నేనైతే మీకు చూపిస్తాను. ఆ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను కూడా ట్రై చేశాను, అది మీకు లాస్ట్లో చూపిస్తాను. మనకు వచ్చేసి నెలకి ముప్పై రోజులు కదా, మనం ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నామండి. అంటే నెలకి ముప్పై రోజులు కాబట్టి పది రోజులు, ఒకటి నుంచి పదో తారీఖు వరకు పది రోజులు, పదకొండో తారీఖు నుంచి ఇరవై ఇరవైవ తారీఖు వరకు పది రోజులు, మళ్ళీ ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు పది రోజులు కదా. అలా ఆ విధంగా నేను మూడు భాగాలుగా డివైడ్ అయితే చేసుకుంటున్నాను. యాక్చువల్లీ ముప్పై రోజులకి సంబంధించి చేసుకోవచ్చండి కొంచెం ఈజీగా, కానీ ముప్పై రోజులు కూడా మేము అంత అమౌంట్ వేయలేము అనుకునేవారు ఈ విధంగా అయితే డివైడ్ చేసుకుని చిన్న చిన్నగా వేసుకుని ఎవరికి తగ్గట్టు వాళ్ళు పొదుపు చేసుకుంటారని అనుకుంటున్నానండి. అందుకని మీ అందరికీ అర్థమవడం కోసం ఈ విధంగా రాస్తున్నాను. నేనైతే కాయిన్స్ తోటి స్టార్ట్ చేశానండి, అది నేను మీకు తర చూపిస్తాను లాస్ట్లోనే. చూసారా, ఇంకా ఫస్ట్ ఫస్ట్ తారీఖున మూడు రూపాయలు, రెండో తారీఖున ఆరు, మూడో తారీఖున తొమ్మిది, నాలుగో తారీఖున పన్నెండు, ఐదో తారీఖున పదిహేను, ఆరున పద్దెనిమిది, ఏడున ఇరవై ఒకటి, ఎనిమిది ఇరవై నాలుగు, తొమ్మిది ఇరవై ఏడు, పది ముప్పై, ఇలా పది రోజులు కూడా మనం ఈ విధంగా అయితే వేసుకోవాలండి. అంటే ఒకటో తారీఖున మూడు రూపాయలు, రెండో తారీఖున ఆరు రూపాయలు, మూడో తారీఖున తొమ్మిది రూపాయలు. ఈ విధంగా వేసుకున్నట్టయితే మనకి పది రోజులకి నూట అరవై ఐదు రూపాయలు అయితే సేవ్ చేయగలుగుతామండి. పది రోజులకండి ఇది ఓన్లీ నేను చెప్పేది. దీని తర్వాత వచ్చేసి మనకు పదకొండో తారీఖు పన్నెండో తారీఖు ఉంది కదా, అప్పుడైతే ఇంకో చూడండి మనం పది వరకునే వేసుకున్నాం కదా టేబుల్. ఇప్పుడు పదకొండు నుంచి మొదలు పెడుతున్నాను. మూడు పదకొండుల ముప్పై మూడు, మూడు పన్నెండుల ముప్పై ఆరు, మూడు పదమూడు ముప్పై తొమ్మిది, మూడు పద్నాలుగు ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే ఇరవై వరకు సేమ్ ఇందాకట్లానేనండి. పదకొండో తారీఖున వచ్చి ముప్పై మూడు రూపాయలు వేయాలి. అలాగే పన్నెండో తారీఖున వచ్చి ముప్పై ఆరు రూపాయలు వేయాలి. పదమూడో తారీఖున వచ్చి ముప్పై తొమ్మిది రూపాయలు వేయాలి. పద్నాలుగో తారీఖున వచ్చి నలభై రెండు రూపాయలు వేయాలి. పదిహేనో తారీఖున వచ్చి నలభై ఐదు రూపాయలు వేయాలి. పదహారో తారీఖున వచ్చేసి నలభై ఎనిమిది రూపాయలు వేయాలి. అలాగే పదిహేడో తారీఖున వచ్చేసి యాభై ఒకటి, అలాగే పద్దెనిమిదో తారీఖున వచ్చేసి యాభై నాలుగు. ఈ విధంగా మనమైతే వేసుకుంటూ వెళ్ళాలండి. స్టార్టింగ్ పది రోజులైతే కొంచెం ఈజీగానే ఉంటుంది, తర్వాత కొంచెం కష్టమవుతుందండి. అంటే పదకొండో రోజు నుంచి ముప్పై మూడేసి రూపాయలు వేయాలి కాబట్టి వేయగలిగే వాళ్ళకి ఈజీగానే ఉంటుంది, వేయలేని వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది. అదొకసారి కొంచెం దృష్టిలో పెట్టుకుని మనం ఎంతవరకు అయితే వేయగలమో అంతవరకునే వేసుకుంటే బాగుంటుందండి. దానివల్ల మన ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడకూడదండి. పొదుపు పొదుపు అంటున్నాం కదా అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు తినకుండా ఉంచి వాళ్ళని పస్తులుంచి లేదా వాళ్ళకి ఫుడ్ పెట్టడం మానేసి అయితే పొదుపు చేయొద్దు. ఫుల్గా తినండి, తిన్న తర్వాత పొదుపు చేయాలి. ఈ పొదుపు అనేది మనకు రేపటికి ఉపయోగపడుతుందని అంతేనండి, అంతకు మించి ఏమీ లేదు. అప్పు చేయకుండా మనం ఫోన్ కొనుక్కోగలమా, లేదా ఈఎంఐలు కట్టకుండా ఫోన్ తీసుకోగలమా, లేదా గోల్డ్ అయితే తీసుకోగలమా అని చెప్పేసానండి. ఇంకోంటే తర్వాత పదకొండు నుంచి ఇరవై రోజుల వరకు మనకు వచ్చి నాలుగు వందల అరవై ఐదు రూపాయలు అయితే అయ్యిందండి. తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు మేము కంటిన్యూ చేయగలము అనుకునే వాళ్ళు ఈ విధంగా అయితే వేసుకోవచ్చు. అంటే మూడు ఇరవై ఒకటిలో అరవై మూడు, మూడు ఇరవై రెండులో అరవై ఐదు అరవై ఆరు ఈ విధంగా అయితే వేసుకుని ముప్పై తారీఖు వరకు అయితే మనం పొదుపు అయితే చేసుకోవచ్చు. పొదుపు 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 అనే కన్నా కూడా దీన్ని ఛాలెంజింగ్ అంటే బాగుంటుంది అనుకుంటున్నానండి. కాబట్టి ఇంక ఇరవై ఒకటిన అరవై మూడు రూపాయలు, ఇరవై రెండో తారీఖున అరవై ఆరు, ఇరవై మూడున అరవై తొమ్మిది, ఇరవై నాలుగున డెబ్బై రెండు ఈ విధంగా అయితే వేసుకుంటూ వెళ్ళాలి. మ్యాక్సిమమ్ మేము పది రోజులే చేయగలం, అంటే పదో పదో రోజున ముప్పై రూపాయలే వేయగలం. ముప్పై మూడు రూపాయల నుంచి మాకు కష్టమవుతుంది అనుకునే వాళ్ళు పది రోజుల వరకు వేసేసుకుని మళ్ళీ పదకొండో రోజు నుంచి మూడు రూపాయలు ఆరు రూపాయలు అంటూ మళ్ళీ అలా వేసుకోండి. లాస్ట్ని అయితే చూడండి, నేనైతే అది కూడా వేసేసాను. మొత్తం కలిపితే ఏడు వందల అరవై ఐదు రూపాయలు అయితే మనకు అయ్యిందండి ముప్పై రోజులకి. ఇరవై ఒకటి నుంచి ముప్పై రోజుల వరకునండి ఏడు వందల అరవై ఐదు రూపాయలు అయ్యింది. అసలు మొత్తం ఈ ముప్పై రోజులకి కలిపితే ఎంత అవుతుంది అనేది నేనైతే మీకు చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు నూట అరవై ఐదు రూపాయలండి. అలాగే పదకొండు నుంచి ఇరవై వరకు నాలుగు వందల అరవై ఐదు, ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు ఏడు వందల అరవై ఐదు. ఇదంతా నెలకండి. కరెక్ట్గా ఒక నెలకైతే మనకి రెండు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు అయితే మనం సేవ్ చేయొచ్చండి. ఛాలెంజింగ్గా తీసుకుని మనమైతే వేయొచ్చు. ఇది వన్ ఇయర్కి అంటే పన్నెండు నెలలు కదా, నెలకు సంవత్సరానికి పన్నెండు నెలలకి పన్నెండు ఇంటూ రెండు వేల మూడు వందల తొంభై ఐదు వేస్తే మనకి ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై రూపాయలు అయితే ఛాలెంజింగ్గా తీసుకుని మనం సేవ్ చేయొచ్చండి.
ఆ ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభైలో మనం కొంత కొంచెం ఇంకా ఎక్కడెక్కడైనా సేవ్ చేసుకుని మనమైతే కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే రౌండ్ ఫిగరు ముప్పై వేలు అయితే ఈజీగా సేవ్ చేయొచ్చండి. ఈ ముప్పై వేలతో మనం ఇప్పుడు ఫోన్ కావాలనుకోండి, ఫోన్ తీసుకోవచ్చు. ముప్పై వేల రూపాయలకి బోల్డ్ ఫోన్ బోల్డ్ ఉన్నాయి ఫోన్లు. అలాగే మన ఆడవా ఆడవాళ్ళం ఎక్కువ ఏం తీసుకుంటాం, గోల్డ్ తీసుకుంటాం కదండి. ఈ ముప్పై వేల రూపాయలు పెట్టి మనమైతే గోల్డ్ తీసుకోవచ్చండి. చాలా ఈజీగానే సేవ్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం కష్టపడాలండి. ఫస్ట్లో ఈజీగానే ఉంటుందండి. ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఈజీగానే వేసేయగలుగుతాము. పదకొండు నుంచి కొంచెం కష్టపడాల్సి వస్తుంది. అక్కడ నుంచి కొంచెం కష్టపడి కొంచెం ఇబ్బంది పడుతూ వేసుకోవాల్సి వస్తుంది. అదొకసారి ఆలోచించుకుని మనం మన ఖర్చులకు తగ్గట్టు మన ఆదాయానికి తగ్గట్టు పొదుపు చేసుకుంటే మనం ఏదైనా కూడా తీసుకోవచ్చండి. ఇదైతే ఒకటి నుంచి పదో తారీఖు వరకు నూట అరవై ఐదు రూపాయలు అయ్యింది కదా. ఇంతకు మించి మేము వేయలేము అనుకునే వాళ్ళకి వచ్చేసి నేను ఇది మళ్ళీ చెప్తున్నానండి. అంటే ఒక నెలకు వచ్చి నూట అరవై ఐదు రూపాయలు కదా, పన్నెండు నెలలకు వచ్చేసి ఎంత అవుతుందండి అంటే పన్నెండు ఇంటూ నూట అరవై ఐదు రూపాయలు కదా. పన్నెండు నెలలకి వచ్చి మనకి పెద్ద పెద్ద అమౌంట్ ఏమైపోదండి, పంతొమ్మిది వందల ఎనభై రూపాయలు అవుతుందండి వన్ ఇయర్కి. ఇదైతే ఎక్కువ చిన్నపిల్లలకైతే బాగుంటుందని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం చిన్నపిల్లల చేత కూడా పొదుపు చేయించడం, ఛాలెంజింగ్లు చేయడం చేయించడం ఇలాంటివి అంటూ వాళ్ళు నేర్చుకుంటారండి. ఎదిగేసరికి వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఆ డబ్బులతో వాళ్ళనే బొమ్మ కొనుక్కోమన్నాం అనుకోండి, చాలా సంతోషపడతారండి వాళ్ళు కూడా. దాని తర్వాత పదకొండో రోజు నుంచి ఇరవయో రోజు వరకు మనకి నాలుగు వందల అరవై ఐదు రూపాయలు పడతాయి కదా. ఇరవై రోజుల వరకు వేయగలము అనుకునే వాళ్ళైతే ఈ విధంగా ఫాలో అవ్వండి. అంటే నూట అరవై ఐదు ప్లస్ నాలుగు వందల అరవై ఐదు కదా, ఆ రెండింటిని ప్లస్ చేస్తే మనకు వచ్చేసి ఆరు వందల ముప్పై రూపాయలు అయ్యింది. పన్నెండు నెలలు కాబట్టి సంవత్సరానికి ఐదు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు అయితే అయ్యిందండి వన్ ఇయర్కి. ఇది కొంచెం పెద్ద పిల్లలకండి. అంటే ఇప్పుడు మనం పండగ పండగతో మొదలు పెట్టామనుకోండి, లేదు న్యూ ఇయర్తో మొదలు పెట్టాం, మళ్ళీ న్యూ ఇయర్ వరకు మనం మన పిల్లలకి కొంచెం కొంచెం అమౌంట్ ఇచ్చి ఈ విధంగా పొదుపు చేయమంటే వాళ్ళు మళ్ళీ న్యూ ఇయర్కి ఐదు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు అయితే తీయగలుగుతారు. దాంతో వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా, మే మేము పోగొట్టుకున్నాం మేము పోగొట్టుకున్న వాటితో మేము కొనుక్కున్నామని చెప్పేసి. కొంచెం పెద్దవాళ్ళు మాకు ఫోన్లు కావాలి, లేదంటే ఆడవాళ్ళు మనలాంటి ఆడవాళ్ళు గోల్డ్ కొనుక్కోవాలనుకుంటే ఈ విధంగా ముప్పై రోజులు వేసుకుని ముప్పై వేలు అయితే పోగొట్టుకుని మనమైతే ఫోన్ కావాలితే ఫోన్ తీసుకోవచ్చు, గోల్డ్ కావాలితే గోల్డ్ తీసుకోవచ్చు, లేదా ఏదైనా చిన్న వ్యాపారం ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటే ముప్పై వేలకు సరిపడగా స్టార్ట్ చేయొచ్చండి. అది ఎవరిష్టం వాళ్ళదండి. ఇప్పుడు చాలామంది కుట్టు మిషన్ కొనుక్కోవాలనుకుంటారు. అలాగా ఆ విధంగా మనమైతే సేవ్ చేసుకుని ఈజీగా కొనుక్కోవచ్చండి. కుట్టు మిషనే కాదు, ఇంట్లో గ్రైండర్లే కాదు, మిక్సీలే కాదు, ఇంట్లో మనకి ఏమైనా కిచెన్లోకి సంబంధించిన అవసరాలకు సంబంధించినటువంటి వస్తువులే కాదు, ఈఎంఐలు కట్టకుండా వాళ్ళకి వడ్డీలు ఎక్కువ కట్టకుండా మనమైతే వన్ ఇయర్ కొంచెం కష్టపడి ఈ విధంగా పోగు చేసుకుంటే కొంచెం ఈజీగానే ముప్పై వేలు అయితే పోగు చేసుకోవచ్చండి. మీకు ఇంకా కొంచెం బాగా అర్థం అవడం కోసం తరువాత నేను కూడా మొదలుపెట్టానండి. నేను మొదలు పెట్టకుండా మీకు ఏమీ చెప్పను, మ్యాక్సిమం నేను ట్రై చేసే చెప్తాను. ఇది నేను కూడా మొదలుపెట్టానండి. నేను వచ్చి మొన్న నవంబర్లో మొదలుపెట్టాను. నేను ఓన్లీ కాయిన్స్తోనే మొదలుపెట్టానండి. కానీ మీకు అర్థం అవడం కోసం నేను కాగితాలు కూడా వేస్తాను, జస్ట్ మీకు చూపించడం కోసం. నేను దీనికి కూడా హుండీ తీసుకోలేదండి. మా పాపది హార్లిక్స్ బాటిల్ ఖాళీ అయిపోతే దాన్ని కొంచెం కడిగేసి ఆరబెట్టేసి అందులో వేస్తున్నానండి. ఇదిగోండి మొన్న నవంబర్లో స్టార్ట్ చేశానని చెప్పాను కదా, ఇదనమాట.
నేనైతే ఫస్ట్ రోజు మూడు రూపాయలు అయితే వేయగలిగానండి. చూ చూ చూడండి, అది మీకు కూడా చూపిస్తాను. అదిగోండి రెండు రూపాయలు, ఇదిగోండి రూపాయి, మొత్తం మూడు రూపాయలు. ఫస్ట్ తారీఖున నవంబర్ ఫస్ట్న మూడు రూపాయలు అయితే వేసాను. వేసిన తర్వాత నేను ఇలా రౌండప్ చేసుకున్నానండి. అంటే మర్చిపోతానేమో అని చెప్పేసి మూడు రూపాయలు అయితే వే అంటే మీకు అర్థమవడం కోసం ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇలా మూడు రూపాయలు వేసేసిన తర్వాత ఫస్ట్ తారీఖున మనం మూడు రూపాయలు వేసేసాం కాబట్టి మనం రౌండప్ అయితే చేసేసామండి. మూడు రూపాయలే కాదు, ఇప్పుడు మనం ఆటో ఆటో మీద ఎక్కడికైనా వెళ్ళి వచ్చామనుకోండి, ఒక ఆరు రూపాయలు ఉన్నాయి అనుకోండి, ఆరు రూపాయలు అందులో వేసేసి రెండో రోజు మనం రౌండప్ చేసేస్తామండి. అలాగా లేదు ఏదైనా షాపింగ్కి వెళ్ళి వచ్చామనుకోండి, ఆ రోజు మనకి కొంచెం పెద్ద అమౌంట్ అంటే ఒక అరవై రూపాయలు మిగిలింది అనుకోండి, ఆ అరవై రూపాయలు కూడా మనం ముందు అందులో వేసేసుకుని రౌండప్ చేసేసుకుంటామండి. అంటే ఇరవయో తారీఖున అరవై రూపాయలు వేయనవసరం లేదు. ఇది మీకు చూపించడం కోసం అండి, నేనైతే కాగితాలు వేయలేదు, నేను అన్నీ కూడా కాయిన్స్ వేసుకున్నాను. మీకు చూపించడం కోసం నేను మళ్ళీ కాగితాలు అయితే వేస్తున్నాను. అది మీ ఇష్టం, మీరు కాగితాలు అయినా వేసుకోవచ్చు, కాయిన్స్ అయినా వేసుకోవచ్చు. అంటే నేనైతే ఓన్లీ కాయిన్స్తోనే ట్రై చేశాను కాబట్టి కాయిన్సే వేసానండి. చూడండి, ఇంకా ఈ విధంగా అరవై రూపాయలు అయితే మనం వేసేద్దాం. అందులో అరవై అనే కాదండి, మనకి ఇప్పుడు డెబ్బై ఐదు రూపాయలు మిగిలింది అనుకోండి, అది ఏ రోజు చూసుకుని ఆ రోజు రౌండప్ చేసేసుకుని డెబ్బై ఐదు రూపాయలు మనం వేసేస్తామండి మర్చిపోకుండా. ఒక్కొక్క రోజు పది రూపాయలు మిగిలింది అనుకోండి, ఆ పది రూపాయలు అందులో వేసేసి మనకు తొమ్మిది రూపాయలు ఉంది కదా, తొమ్మిది రూపాయలు రౌండప్ చేసేసుకుని రూపాయి తీసేసుకుంటామండి, మనమే తీసేసుకుంటాం పైకి అందులోంచి. చూడండి, ఇంకా అరవై రూపాయలు వేసేసి ఈ విధంగా రౌండప్ అయితే చేసేసుకున్నాను. ఇలా ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తే మనం ఈజీగా కొనుక్కోగలమేమో అని చెప్పేసి నా నమ్మకం అండి. నేనైతే స్టార్ట్ చేశాను. నేను ఏదైనా వస్తువు తీసుకున్నప్పుడు నేనైతే ఏం తీసుకున్నాను అనేది మీకు మరొక వీడియోలో చూపిస్తాను. ఇంకా అంటే నవంబర్లోనే స్టార్ట్ చేశాను కాబట్టి మళ్ళీ నవంబర్ వచ్చేంత వరకు వేస్తాను, అప్పుడు మీకు చూపిస్తానండి ఏం తీసుకున్నాను అనేది. ఇంకో రెండో తారీఖున ఆరు రూపాయలు అండి, ఆరు రూపాయలు వేసేసాను. అంటే మీకు అర్థం అవడం కోసం నేను ఈ విధంగా అయితే వేస్తున్నానండి. చూడండి, ఇంకో మూడో తారీఖున తొమ్మిది రూపాయలు, మళ్ళీ మూడో తారీఖున రౌండప్ చేసేసుకున్నాను, తొమ్మిది రూపాయలు అయితే వేసేసాను. అంటే మర్చిపోకుండా ఉంటామనండి రౌండప్ చేసుకోవటం అనేది. తర్వాత పెద్ద అమౌంట్ ఎప్పుడైనా మన దగ్గర ఉందనుకోండి, దాని వరకు వేసేసుకుని మనం రౌండప్ చేసేసుకోవడం వల్ల ఆ అమౌంట్తో ఇంకా మనం తర్వాత వేయనవసరం లేదు కదా, అందుకని చెప్పేసి ఆ విధంగా రౌండప్ అయితే చేసుకుని ఈ విధంగా అయితే మనం వన్ ఇయర్లో ముప్పై వేలు అయితే తీయచ్చండి. నేనైతే ట్రై చేస్తున్నాను ఆల్రెడీ. మళ్ళీ మీకు నవంబర్ నెల వచ్చేసాక ఎంతవరకు అయితే నేను పోగు పెట్టానో, ఎంతవరకు ట్రై చేశాను అనేది మీకు మళ్ళీ అప్పుడు చూపిస్తాను. నేనైతే ఇప్పటి వరకు అయితే ఆపలేదండి. నవంబర్ ఫస్ట్ని మొదలుపెట్టాను, ముప్పయో తారీఖు వరకు వేశాను. మళ్ళీ డిసెంబర్ ఫస్ట్ని మొదలుపెట్టాను, ముప్పయో తారీఖు వరకు వేశాను. మళ్ళీ జనవరి ఫస్ట్ని మొదలుపెట్టానండి, మూడు రూపాయలు మూడు రూపాయలను. మళ్ళీ జనవరి ముప్పై ఒకటి వరకు అయితే వేయగలిగాను. అలాగే ఫిబ్రవరి ఒకటినైతే మూడు రూపాయలు వేశాను, రెండు ఆరు రూపాయలు వేశానండి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రోజులే ఉంది కాబట్టి ఇరవై ఎనిమిది రోజులకే వేస్తానండి. సరేనండి, ఇంక ఇప్పుడైతే నేనైతే కాగితాలు తీసేస్తున్నాను, ఎందుకంటే నేను ఓన్లీ కాయిన్స్తోనే అనుకున్నాను కాబట్టి కాయిన్సే వేస్తున్నాను. మీకు I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
ఇదేనండి మరి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ సలహాలను సూచనలను కామెంట్ రూపంలో నాకైతే తెలియజేయండి. ఎవరైనా ఛాలెంజింగ్గా తీసుకునే వాళ్ళు ఉంటే మీరు ఈ వీడియోని వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. సరేనండి, మరి ఇదేనండి వాళ్ళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. Bye. Thank you for watching.